ఫ్రిజ్, టీవీ, వాషింగ్ మెషిన్ ఇలాంటి గృహోపకరణాలు పేద మధ్యతరగతి ప్రజలకు వన్‌టైం ఇన్వెస్ట్‌మెంట్. ఒకేసారి కొనే స్థోమత లేకపోయినా అప్పు చేసో వాయిదాల పద్ధతుల్లోనూ దఫదఫాలుగా కొంటుంటారు. అవన్నీ ఒకేసారి పాడైపోతే పరిస్థితి ఏంటి? వాటితో పాటు ఉప్పులు, పప్పులు, వంట పాత్రలు పనికిరాకపోతే ఏం చెయ్యాలి? సంసారం మళ్లీ మొదటికొచ్చినట్లే కదా. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పుడు ఏ ఇంటిని కుదిపినా ఇదే పరిస్థితి.
తడిసిన ఫ్రిడ్జ్లు, టీవీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు, టేబుల్ ఫ్యాన్లు, ఇతర గృహోపకరణాలు. నీళ్లల్లో తేలియాడుతున్న పరుపులు, సోఫాలు. విజయవాడలోని బుడమేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏ ఇల్లు చూసినా ఇదే కష్టం, ఇదే నష్టం. హమ్మయ్యా, వరద తగ్గిపోయిందంటూ ఇంటి తలుపులు తెరుస్తున్న బాధితులకు కన్నీళ్లు ఆగటం లేదు. ఇంట్లోని ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువు బురదమయమైంది. వంటగదిలో ఉప్పులు, పప్పులు మొదలుకొని బెడ్రూంలో మంచాలు, పరుపుల వరకు ఏదీ పనికొచ్చేలా లేదు.
చాలా వరకు మాకు ఇంట్లో నిత్యావసర సరుకులే కానివ్వండి, అన్నీ నానిపోయి ఉన్నాయి.
ఫ్రిడ్జ్, టీవీ, అన్నీ, సోఫా సెట్లు, మంచం అన్నీ పాడైపోయినాయండి. ఇంట్లో అసలు పడుకోవడానికి కూడా లేకుండా మా పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. సర్దుకుంటుంటే పాములు అవి కూడా బయటపడుతున్నాయి.
సింగ్నగర్, రాజరాజేశ్వరిపేట, నందమూరినగర్, వాంబే కాలనీల్లో ఎక్కువగా ఉండేది పేద, మధ్యతరగతి కుటుంబాలే. అధిక శాతం చిరుద్యోగులు రోజువారీ సంపాదనతో సంసార సాగరం ఈదుతున్న చిన్న జీవితాలే. అలాంటి జీవితాలు ఇప్పుడు మొదటికొచ్చాయి. కుటుంబాన్ని నడిపే కుట్టుమిషన్ కొట్టుకుపోయింది. టిఫిన్ బండి నడపడానికి అవసరమైన సామాగ్రి పాడైపోయింది. స్టేషనరీ దుకాణంలో కీలకమైన ప్రింటర్ పనిచేయనంటోంది. ఒకరేంటి, చేతనైన పని చేసుకుంటూ సొంత కాళ్లపై నిలబడ్డామనుకున్న వాళ్ల కలలన్నీ కన్నీటి పాలయ్యాయి.
రెండు మంచాలు పోయినాయి, రెండు పరుపులు, ఫ్రిడ్జ్, గ్రైండరు, వాషింగ్ మిషను. మాది టిఫిన్ వ్యాపారం. టిఫిన్ పెట్టాలంటే గ్రైండర్ కావాలి కదా, చట్నీకైనా పిండికైనా దేనికైనా ముందు గ్రైండర్ కావాలిగా, గ్రైండర్ కొనుక్కోవాలి. మంచం అయితే ఈఎంఐలో కొన్నాం, ఆ ఈఎంఐలు పూర్తి అయిపోయినాయండి. అన్ని ఈఎంఐల మీదే. మనం క్యాష్ పెట్టి కొనాలన్నా మన దగ్గర ఉండాలి కదా, మళ్ళీ కొనాలంటే బోలెడు డబ్బులు కావాలి కదండి. మరి కొనుక్కునే స్తోమత కూడా లేదు.
కందిపప్పు, పంచదార, నేను స్కూల్లో వంట చేస్తానా, కోడిగుడ్లు, స్కూల్ బియ్యం కింట, చింతపండ్లు, మొత్తం సమస్తం వంట సామాన్లన్నీ పరికరాలన్నీ యాభై అరవై వేల రూపాయల పైన ఆ సరుకులన్నీ. మళ్ళీ నా ఇంట్లో సరుకులు కలిపితే లక్ష రూపాయలు దాకా పోయినాయి నాన్న.
మా నేను మిషన్ కుట్టుకుంటాను, ఆ మిషన్ మీదే బతుకుతాను. అవి సరుకులు అన్నీ తెచ్చుకున్నాను, లేసులు లైనింగులు అన్నీ పోయినాయి సార్. ఇప్పుడు నాకు బతకడానికి కూడా లేదు సార్. ఆ మిషన్ కూడా ఇది అయిపోయింది సార్, మిషన్ కూడా లేదు సార్.
మొన్న మా చిన్న పాప పెళ్ళికి మే పరుపు కొన్నాం సార్, ముప్పై ఆరు వేలు పెట్టి. పరుపు, మిక్సీ అన్నీ సార్. అసలు సామాను గుడ్లు అయితే మా షాపు షాప్ సార్, మేము ఇక్కడ ఇక్కడే షాపులో కూడా బియ్యము, ఇడ్లీ రవ్వలు, మేము పప్పులు, ఇడ్లీ పిండి అట్టు పిండి అమ్ముతాం, డ్రింకులు, గ్రైండర్లు మొత్తం మునిగిపోయినాయి సార్.
తడిసిపోయి ఆలాడుతున్నాయి. అక్కడ నష్టం, ఇక్కడ నష్టం సార్. ఆ గ్రైండర్లు కూడా రిపేర్లోనే ఉన్నాయి. అయ్యో రిపేర్లు అయితే మళ్ళీ అసలు ఏం చేయాలో కూడా తెలియట్లా. దాజాత లోన్ల మీద తెచ్చుకున్నాం సార్. ఇంకా అవి తీరను కూడా తీరలేదు సార్. ఇప్పటికే చెక్ బోనస్లు వేస్తున్నారు. మా దగ్గర డబ్బులు లేక ఈ వరదలో చినిగిపోయి అలా కూడా మేము డబ్బులు వేయలేదు.
వస్తువులన్నీ కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని డబ్బులు పెట్టి కొనుక్కున్నామండి. మేము ప్రింటింగ్ తీసుకుంటాం, ప్రింటర్ ప్రింటర్ పోయింది, బైక్ పాడైపోయి ఇదైంది. ఇప్పుడు మా వారు ఎటు వెళ్ళడానికి కూడా లేదు పిల్లతో, పిల్లకేమో అసలు ఒంట్లో బాగోట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది.
కాలానుగుణంగా ఎలక్ట్రానిక్ గృహోపకరణాల వినియోగం ప్రతి ఇంట్లో పెరిగిపోయింది. చాలా మంది తలకు మించిన భారమైనా అప్పో సొప్పో చేసి కొనుగోలు చేస్తారు. మరికొందరు నెల నెలా వాయిదాల్లో చెల్లించేలా కొంటుంటారు. ఇప్పుడు అలాంటి వాళ్లకు ఏం చెయ్యాలో దిక్కుతోచడం లేదు. ఈఎంఐలు కట్టక తప్పని పరిస్థితి. సరాసరిన ఒక్కో ఇంట్లో లక్ష నుంచి రెండు లక్షల వరకు గృహోపకరణాలు గాని, ఫర్నిచర్ గాని వరద పాలైంది.
టీవీ ఈఎంఐ తీరలా, వాషింగ్ మెషిన్ ఈఎంఐ తీరలా, మళ్ళీ బయట బండి ఒకటి ఉంది, అది మొత్తం అది అయితే ఫైనాన్స్ ఉందండి, ఇంకా ఏది తీరలా. ఈఎంఐ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి అవన్నీ పట్టవు కదండి, మీరు కట్టాలి, మాకు ఇవన్నీ తెలియదు కదండి అంటారు. ఈ ఇలాంటి వాటిల్లో మేము ఏం చేయగలం? బయటికి వెళ్ళి పని చేయాలన్నా కూడా రవాణా లేదు, ఎటు చూసినా మునిగిపోయి ఉంది, దారి లేదు, ఏది లేదు.
టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ మొత్తం పాడైపోయాయి. ఈఎంఐ మీద కొనుక్కున్నాం సార్ అన్నీ. నేను సగం కట్టాం, సగం కట్టలేదు సార్. ఫోన్ చేస్తే మా దగ్గర మా పరిస్థితి ఇదని చెప్పాం సార్ వాళ్ళకి.
మేమైతే డోకరాతో కొన్నాం సార్. డోకరా డబ్బులు వచ్చాయి సార్. డోకరా మీద కొన్నామండి. డోకరా తీరలేదు సార్.
అంటే కుటుంబానికి ఏదైనా ఇంటికి ఒక రెండు లక్షల రూపాయలు లాసు. డబుల్ కాడు మంచాలు కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, వాషింగ్ మిషన్లు కానివ్వండి, అన్నీ కొట్టిపోయాయి.
ఎలక్ట్రానిక్ గృహోపకరణాల్ని ప్రభుత్వమే బాగు చేయించే ఏర్పాట్లు చేయడం కాస్త ఊరటనిస్తున్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్లీ సామాగ్రి కొనగలమా అనే ఆవేదన బాధితుల్లో కనిపిస్తోంది.